హాయ్ ఫ్రెండ్స్, మనం చేసే రెసిపీ గోంగూర పచ్చడి. దానికి కావాల్సింది ఒక గిన్నె పెట్టుకున్నా, పొయ్యి మీద కొంచెం ఆయిల్ వేసుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మనం చేసే రెసిపీ గోంగూర పచ్చడి. దానికి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాం. దీంట్లో ఎండుమిరపకాయలు రెండు ముక్కలుగా చేసుకుని వేసుకుంటున్నాం వేపుకోవడానికి. దీంట్లోనే కొంచెం మెంతులు ఒక స్పూను, ఒక స్పూను ధనియాలు, వేసి ఫ్రై చేసి వేపుకుంటున్నా. వేగిపోయినాయి. మిక్సీ గిన్నెలోకి వేసేసుకుని గోంగూర కూడా మగ్గపెట్టుకుందాం. దీంట్లోనే కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేసుకుని గోంగూర పెట్టుకుందాం.
ఇంకొకసేపు మగ్గనిస్తే మూత పెడితే మగ్గిపోతుంది. దీంట్లోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. కొద్దిగా వద్దే అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్, ఇది ఉడికిపోయింది. దీన్ని చల్లారినాక మిక్సీ వేసుకుందాం. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. గోంగూర పచ్చడిలోకి ఉప్పు ఎక్కువ పడుతుంది, పులుపుగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో గోంగూర వేసేస్తున్నా. నేను పెట్టుకుని ఆయిల్ వేసుకున్నా తాలింపు వేసుకోవటానికి. ఎండుమిరపకాయ, కొంచెం పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్ గోంగూర పచ్చడి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.